హాయ్ అండి, నా పేరు Sandya. ఈరోజు మనం టేస్టీ ఆవకాయ పచ్చడిని అయితే చేసుకుందాం. మా హస్బెండ్ కోసం సింపుల్గా ఈ విధంగా ఆవకాయ పచ్చడిని అయితే పెడుతున్నానండి. ముందుగా ఒక ఆరు మామిడికాయలను శుభ్రంగా క్లీన్ చేసి ముక్కలుగా కట్ చేసుకుని ఒక పళ్ళెంలోకి అయితే తీసుకోవాలి. ఆరు మామిడికాయలకి పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారం, పావు కేజీ ఆవాలను మిక్సీ పట్టి పౌడర్ చేసి తీసుకున్నాను. ఈ పచ్చడికి హాఫ్ కేజీ ఆయిల్ అయితే పడుతుందండి. ముందుగా ఒక పావు కేజీ ఆయిల్ని కూడా వేసుకుని నిదానంగా ముక్కలకి ఉప్పు, కారం, ఆవు పిండి, ఆయిల్ పట్టే వరకు కలుపుకోవాలి. ముందుగా ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ మెంతులను కూడా వేసుకుని నిదానంగా ఆవకాయ పచ్చడిని కలుపుకొని ఒక గాజు జాడీని తీసుకుని ఆయిల్ వేసి ముందుగా కలిపి పెట్టుకున్న ఆవకాయ పచ్చడిని పెట్టి ఆయిల్ వేసుకుని మూత పెట్టి స్టోర్ చేసుకుంటే టేస్టీ టేస్టీ ఆవకాయ పచ్చడి రెడీ.